అమలు చేయాలి రద్దు చేసిన చట్టాలను అమలు చేయాలి. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. అమలు చేయాలి జర్నలిస్టులకు సంబంధించిన చట్టాలను. అమలు చేయాలి జర్నలిస్టులకు సంబంధించిన చట్టాలను. రద్దు చేసిన లాలే జర్నలిస్టుల ఐక్యత.
APWJF APWJF APWJF.
అరికట్టాలి జర్నలిస్టుపై దాడులను. అరికట్టాలి జర్నలిస్టుపై దాడులను. We want justice. We want justice. We want justice. We want justice. వర్ధిల్లాలి. జిందాబాద్ APWJF. జిందాబాద్ APWJF. జిందాబాద్ APW.
జర్నలిస్టుల సమస్యలను, జర్నలిస్టుల సమస్యలను అర్హులందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలి.
పరిష్కరించాలి. ఇవ్వాలి, ఇవ్వాలి.
అర్హులందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలి. అర్హులందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీలను, ప్రభుత్వం ఇచ్చిన హామీలను, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను.
నెరవేర్చాలి. జర్నలిస్టుల ఐక్యత. రద్దు చేసిన కేంద్ర ప్రభుత్వ చట్టాలను అమలు చేయాలి. రద్దు చేసిన చట్టాలను అమలు చేయాలి. రద్దు చేసిన చట్టాలను అమలు చేయాలి. జర్నలిస్టుల ఐక్యత. APWJF. We want justice. We want justice. We want justice. అమలు చేయాలి జర్నలిస్టులకు సంబంధించిన చట్టాలను. రద్దు చేసిన చట్టాలను వెంటనే.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రద్దయిన కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం కార్మికుల హక్కులు హరిస్తూ జర్నలిస్టులకు కూడా వర్తించే రెండు ప్రధానమైన చట్టాలను రద్దు చేయడం జరిగింది. వేతన సంఘానికి సంబంధించి ఈ రెండు చట్టాలు అమలు చేయాలని వాటిని సాధించడం కోసం యూనియన్లు చాలా కాలం పోరాటం చేయవలసి వచ్చింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇటీవల కొన్ని చట్టాలను రద్దు చేయటం జరిగింది. అందులో భాగంగా జర్నలిస్టులకు సంబంధించి రెండు చట్టాలను రద్దు చేయటం వలన ప్రాథమిక హక్కులు కూడా కోల్పోవటం జరుగుతుంది. వీటిని పునరుద్ధరించాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపుని అనుసరించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా 11వ తేదీన అన్ని మండల కేంద్రాల్లోనూ కూడా ధర్నాలు, ఆందోళనలు నిర్వహించి ఎంఆర్ఓలకు తహసీల్దార్ కార్యాలయాల్లో వినతిపత్రాలు ఇవ్వడాన్ని రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమంలో మండల స్థాయిలో యూనియన్లకు అతీతంగా జర్నలిస్టులు అందరూ పాల్గొనాలని APWJF ఆహ్వానిస్తోంది. ఈ కార్యక్రమాన్ని మనం సమిష్టిగా నిర్వహించుకుంటేనే రేపు రాబోయే రోజుల్లో మన హక్కులు మనం సాధించుకోగలుగుతాము. అదే కొద్ది రోజుల్లో అక్రిడేషన్ల విషయంలో కూడా మనం సమిష్టిగా ఉండగలిగితే మరి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని మనం సాధించగలుగుతామని తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం అక్రిడేషన్ ఉన్న ప్రతి జర్నలిస్టుకి 3 సెంట్లు స్థలం ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని కూడా ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా అమలు చేయాలని ఈ సందర్భంగా ఫెడరేషన్ విజ్ఞప్తి చేస్తుంది.
ఈరోజు ఏలూరు జిల్లాలో నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. 1955, 1958 నెంబర్ గల రెండు చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఆ చట్టాల వల్ల జర్నలిస్టులకి అన్యాయం జరుగుతుంది కాబట్టి ఆ చట్టాలను పునరుద్ధరించాలనే ఉద్దేశంతోనే మేము నిరసన కార్యక్రమం చేపట్టాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో మా APWJF నాయకులు ఈ కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగా ఏలూరులో కూడా చేపట్టడం జరిగింది. అలాగే రేపు 11వ తారీఖు కూడా మేము అన్ని మండల కేంద్రాల్లో జర్నలిస్ట్ డిమాండ్స్ డే అని చెప్పి ఒక కార్యక్రమం ఏర్పాటు చేశాము. అందులో కూడా అన్ని మండల కేంద్రాల్లో మా సమస్యలపై డిమాండ్లు ఇచ్చి ఎంఆర్ఓలు, ఆర్డీఓలకి, కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. జర్నలిస్టులు అందరూ సహకరిస్తారు.
ఈరోజు ఏదైతే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏలూరు జిల్లాలో నిరసన కార్యక్రమం చేపడుతుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిన ఏవైతే జర్నలిస్టులకు సంబంధించిన 2 చట్టాలు ఉన్నాయో అవి వెంటనే అమలు చేయాలని, జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఎక్రిడేషన్ విషయంలో ప్రతి జర్నలిస్టుకి ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి జర్నలిస్టుకు కూడా ఎక్రిడేషను కలిగించి, అదేవిధంగా ప్రతి జర్నలిస్టు కూడా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో 3 సెంట్ల స్థలంతో పాటు జర్నలిస్టులకు ప్రతి విషయంలో కూడా తోడుకుంటానని హామీ ఇచ్చిందో హామీలను నెరవేర్చుకోవాలనే నేపథ్యంలోనే ఈరోజు ఏలూరు జిల్లాలో కలెక్టర్ గారికి వినతిపత్రం అందించడం జరుగుతుంది. అదేవిధంగా 11వ తారీఖు ఏలూరు రాష్ట్ర వ్యాప్తంగా అదే ఏలూరు జిల్లాలో కూడా ప్రతి మండలంలో ఎంఆర్ఓ గారికి వినతిపత్రం కూడా అందించడం జరుగుతుంది. అంటే యూనియన్లకు అతీతంగా ప్రతి జర్నలిస్టు కూడా ఈ కార్యక్రమంలో వచ్చి జర్నలిస్టులకు సంబంధించిన హక్కులను సాధించుకునే విధంగా తోడ్పడాలని కూడా.